యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట పదిహేడు, కీర్తన నూట పద్దెనిమిది. నూట పదిహేడవ కీర్తన ఇది ఆ, అన్నిటికంటే చిన్న కీర్తనగా మనం చూడొచ్చు. లేక అధ్యాయంలో చూసినట్లయితే చిన్న అధ్యాయంగా చూడొచ్చు. హెబ్రీ భాషలో అయితే పదిహేడు వచనాలు మాత్రమే ఈ కీర్తన నూట పదిహేడులో మనం చూడొచ్చు. ఇక్కడ ఆ, ఈ ఈ రెండు కీర్తనలు కూడా ఒకదాని పొడిగింపు, ఒకదాని కొనసాగింపు ఇంకొక కీర్తనగా మనం చూడొచ్చు. నూట పదిహేడవ కీర్తనలో మనం చూసినట్లయితే సర్వ ప్రపంచమంతటిని దేవుణ్ణి కొనియాడడానికి ఇస్తూ ఉంటున్న పిలుపుగా మనం చూడొచ్చు. ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన కారణాలు బట్టి దేవుణ్ణి కీర్తించడం మనం చూస్తూ ఉంటున్నాం. ఒకటి ప్రేమ, రెండు దేవుని యొక్క విశ్వాస్యత. ఈ రెండు కారణాలు కూడా నూట పదిహేనవ కీర్తనలో కూడా మనం చూడొచ్చు. మెట్టుకి ఆ దేవునికి మనకుంటున్న సంబంధమే ఈ రెండు విషయాలు. ఒకటి, ఆయన ప్రేమను బట్టి మాత్రమే ఆయనతో మనము ఆ చేయకలపగలం, ఆయనతో మనం సంబంధం కలిగి ఉండగలం. రెండోది, ఆయన నమ్మకమైన వాడు కనుకనే, లేకపోతే ఆయన అపనమ్మకస్తుడైతే, లేక ఆయన మన నమ్మకత్వమును బట్టి ఆయన కూడా మారేవాడు అయితే ఆ మనం ఏనాడు నశించిపోయేవారం. కనుక దేవుడు ఆయన ప్రేమ, ఆయన యొక్క విశ్వాస్యతే, ఆయన యొక్క నమ్మకత్వమే మన జీవితాల్లో నిజంగా జోక్యం చేసుకుని మనల్ని కాపాడే కాపాడేదిగా ఉంటుంది. ఎప్పుడైతే కీర్తన నూట పద్దెనిమిదికి వస్తామో, ఇక్కడ ఈ కీర్తన ఆ ఆ మహా పండగ రోజు ఆ పాడేవారిగా ఉంటారు. అంతేకాకుండా ఆ ఈ కీర్తన ఇరవై నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, కీర్తన నూట పద్దెనిమిది ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఈ దినమే బహు గొప్ప కార్యాలు చేశాడు. ఈ దినము మనం ఆనందించి స్తుతిస్తాం. ఈ దినము అని అంటే మనం అనుకునే ప్రతి దినం, ప్రత్యేకంగా ఈనాటి క్రైస్తవత్వంలో వివాహ వార్షికోత్సవమైన, పుట్టుక దినమైన, ఆ ఈ ఈ దినమే ప్రభు ఏర్పరచుకున్నది అని అనుకుంటాం. అయితే ఈ కీర్తనని మనం జాగ్రత్తగా చదివినట్లయితే ఈ దినం అంటే మనం అనుకునే మనకు అనుకూలంగా అయిన మన సందర్భాలు, మన ఆ గొప్ప కార్యాలు, లేక మన ఆ వివాహ సందర్భాలు, మన గొప్ప సందర్భాలు నీ ఆధారం చేసుకొని ప్రభుని స్తుతించేది కాదు. ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే ఆ ఇరవై నాలుగో వచనంలో గొప్ప ఆ కార్యం, ఆ దినం, ఆ విందు దినం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ముందుకు వెళ్ళినట్లయితే ఆ ఈ కీర్తన ఈ కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు. ఈ రాజు బయట నుంచి ఒక పెద్ద దండును తీసుకొని ఆయన ఆ ఈ యొక్క గవిని దగ్గరికి వస్తా వచ్చాడు. పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే ఆ నీతిమంతుల ఈ యొక్క గేట్స్, ఈ యొక్క శ్రేష్టమైన ఆ తలుపులు, ద్వారాలు ఏవైతున్నాయో దాన్ని ఆ ఎత్తండి, ఎందుకంటే ఆ దేవుడు స్తుతించేవాడుగా ఉంటాడు. దేవుడు ఆ ఆహ్, మనల మన దగ్గర నుంచి స్తుతిని పొందేవాడుగా ఉంటాడు. కనుక ఈ రాజు ఇక్కడ ప్రయాణం చేసి వస్తా ఉంటున్నాడు. ఈ రాజు బయట నుంచి గుమ్మాల దగ్గరికి బ- ఆ, ఆ, ఈ దేవాలయపు గుమ్మాల దగ్గరకు వస్తా ఉంటున్నాడు. ఇప్పుడు పదవ వచనం నుంచి ఆ పద్నాలుగో వచనం వరకు మనం చూసినట్లయితే ఆయన కేవలము ఇక్కడికి రావడము అని అంటే అదేదో జరిగిపోయిన విషయం కాదు, కానీ బహు ఇక్కట్లు, బహు ఇబ్బందులు గుండా ఈయన ప్రయాణం చేస్తా వచ్చాడు. శత్రువు యొక్క దాడుల గుండా ఈయన ప్రయాణం చేస్తా వచ్చాడు. అయితే వీటిలన్నిటి వెనకాల కూడా దేవుడు ఈయనని క్షేమంగా మందిరం దగ్గరికి తీసుకొని రాగలుగుతా వచ్చాడు. మెట్టికి మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు వచ్చినా మనకుంటున్న ధైర్యం, మనకుంటున్న క్షేమం ఏంటి అని అంటే, దేవుడు ఒక దినాన్న నేను ఆయనను ఉన్నట్టుగా ఆయనను చూసినప్పుడు నేను ఆయన వల్లే మారిపోతాను. యోబు కూడా చెప్తా ఉంటున్నాడు, నా శరీరం చీకిపోయినను, నేను ఆ పూర్తిగా చనిపోయే పరిస్థితుల్లోకి వచ్చినను, నా విమోచకుడు సజీవుడు, ఆయన నేను చూస్తాను, ఆయన నాకు తెలుసు అనే విషయాన్ని చాలా ఖచ్చితంగా చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ కీర్తనకారుడు రాజు ఎలాంటి భయంకరమైన కష్టాల గుండా వెళ్ళినప్పటికీ ఇప్పుడు ఈ రాజు తన నగరుకి క్షేమంగా వస్తా ఉంటున్నాడు. కేవలం తన నగరుకి క్షేమంగా రావడమే కాదు, ఆయన ఈ యొక్క దేవాలయము యొక్క ద్వారాల దగ్గరికి కూడా ఈయన వస్తున్నట్టు మనము చూడొచ్చు. ఈయన దేవాలయం యొక్క ద్వారముల దగ్గరికి ఈయన ఆ వస్తా పంతొమ్మిదవ వచనంలో చెప్తా ఉంటున్నాడు. కీర్తన నూట పద్దెనిమిది పంతొమ్మిదవ వచనంలో, తలుపులు తెరవండి, అప్పుడు ఆయన నేను లోపలికి వచ్చి నేను ప్రభుని కీర్తిస్తాను అంటున్నాడు. మెటికి ఆయన బయట నుంచి ఈ రాజు ఎంత గొప్పడైనా కానీ ఆయన తలుపుల దగ్గరికి రావాల్సిందే, తలుపులు వాళ్ళు తీయాల్సిందే. కనుక దేవుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు భౌతికమైన అంతస్తులు ఏమి నిలబడవు అని మనం గ్రహించాలి. చాలాసార్లు ఆ, మనం స్వనీతిని ఆధారం చేసుకొని లేక మన భక్తిని ఆధారం చేసుకొని దేవుని ఎదుట కనిపించగలము అని అనుకుంటాం, కానీ కనిపించలేము. ఇక్కడ కూడా ఈ కీర్తనకారుడు ఆయన ఇన్ని విజయాలు ప్రభు దగ్గర పొందినప్పటికీ ఆ విజయాల్ని ఆధారం చేసుకుని రావట్లేదు, కానీ దేవుని యొక్క కృపని ఆధారం చేసుకొని ఆయన వస్తా ఉంటున్నాడు. ఈ కృపను బట్టి ఆయన శత్రుపై విజయం సంపాదిస్తా వచ్చాడు. ఈ కృపని బట్టే ఆయన మందిరం దగ్గరకు వచ్చాడు. ఈ కృపని బట్టే మందిరం లోపలికి కూడా ప్రవేశించగలుగుతా వచ్చాడు. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు ఆ ఇరవై ఏడవ వచనంలో రాస్తా ఉంటున్నాడు, ఆ యెహోవా ఆ మనకి దేవుడై ఉన్నాడు, ఆయన తన కాంతిని మన మీద ఉదయింపచేయును. ఆ ఈ యొక్క బలిపీఠం యొక్క కొమ్ముల దగ్గర కట్టబడిన బలిని అర్పిద్దాము అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే ఈ యొక్క ఆ ప్రభుకి ఇస్తా ఉంటున్న ఈ బలులు దగ్గరికి రాజు చేరుకుంటా వచ్చాడు. అంటే రాజు తాను విడుదల పొందుతా వచ్చాడు, విజయం పొందుతా వచ్చాడు. ఆ తర్వాత ప్రభుని సమీపిస్తా వచ్చాడు. ఆ తర్వాత ప్రభు మందిరానికి, ఆ తర్వాత ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి ఇప్పుడు నేరుగా ఆ బలిపీఠం దగ్గరికి వచ్చేస్తా ఉంటున్నాడు. క్రైస్తవ జీవితం కూడా ఇలా నిదానముగా నిదానముగా మనము ప్రభు దగ్గరికి వచ్చేవారిగా ఉండాలి. ఇదేదో ఒకరోజు జరిగిపోయేది కాదు, కానీ ప్రతి దినం ప్రతి దినం ఎప్పుడైతే మనం అలవాటు చేసుకుంటాం ప్రభుకి సమీపంగా రావడం, ఎలాంటి పరిస్థితులు అయినా అప్పుడు ప్రభు నిజముగా మనల్ని ఆదరించి మనల్ని ఇంకా లోతుల్లోనికి తీసుకొని వెళ్ళేవాడుగా ఉంటాడు. ఎజెకియల్ని కూడా ఆ నదిని దాటిచ్చే ఆ ప్రయత్నంలో ఇంతింత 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 ఇంకా లోపలికి తీసుకొని వెళ్తా ఉంటున్నాడు. కనుక మన ఆత్మీయ జీవితాల్లో ఆశ అనేది చాలా ప్రాముఖ్యం. ఏ రోజైతే ఆశ పూర్తిగా నశించిపోతుంది, ఇంక ఆశ అనేది ఏముండదు, ఆత్మీయ ఎదగడానికి కూడా ఏముండదు కదా. కనుక మన ఆశ అనేది మనల్ని ముందుకి సాగింప చేసేదిగా ఉంటుంది. కీర్తనకారుడు బహురకాలుగా ఆశ ప్రభువుపై కలిగి ఉంటా వచ్చాడు. మొదటి వచనంలో ఆయన ప్రేమ గురించి మాట్లాడుతూ రెండు మూడు నాలుగు వచనాల్లో కీర్తన నూట పద్దెనిమిదిలో ఒకటి ఇశ్రాయేల్ ప్రజలకు, ఆ తర్వాత అహరోను ఆ వంశమునకు, ఆ తర్వాత అహరోను యొక్క ఆ పిల్లలకి లేక భయభక్తులు కలిగిన వారికి ఆయన ఈ చక్కటి పిలుపునిస్తా ఉంటున్నాడు. ఇదిగో దేవుని ప్రేమ గురించి వర్ణించండి అంటే ఈ మూడు కోవల వారు అంటున్నారు, ఆయన ప్రేమ నిత్యము నిలుచును. ఎంత అద్భుతమైన సాక్ష్యం! ఆయన ప్రేమ నిత్యము నిలుచును. ఎందుకు నిలబడుతుంది అని అంటే మన మార్పు, మన మన జీవితంలో ఏదో మార్పు ఉండదు అని కాదు, మన పనిలో ఏ మార్పు ఉండదు అని కాదు, కానీ ఎలాంటి మార్పున్నా కూడా అట్టి మార్పులో ఆయన బహు సహ సహనశీలతతో ఆయన నిదానంగా వ్యవహరించేవాడిగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు ఈ రాజు యొక్క ఆ అవస్థ గురించి రాస్తూ ఐదవ వచనం నుంచి ఇంచుమించు పదమూడవ వచనం వరకు ఆయన ఈ ఈ రాజు వెళ్ళిన ఈ భయంకరమైన పరిస్థితులు, ఈ శ్రమల గుండా వెళ్తా వచ్చాడు, శత్రువుల గుండా వెళ్తా వచ్చాడు, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా వెళ్తా వచ్చాడు అనే విషయాల్ని ఆయన చాలా స్పష్టంగా రాస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఇక్కడ నరులను నమ్ముకుంట కంటే ఆ యెహోవా కొరకు ఎదురు చూచుట మేలు కదా ఆ అని చెప్పి ఎనిమిది తొమ్మిది వచనాల్లో రాజకుమారులని నమ్ముకుంట కంటే యెహోవా నమ్ముకుంట శ్రేష్టం. వాస్తవం కదా, మన జీవితాల్లో నాసికారంధ్రంలో ఊపిరి కలిగిన మానవుడిని నమ్ముకున్నట కంటే ఆ దేవ దేవాతి దేవుణ్ణి నమ్మడం, ఆయన స్థితి, ఆయన అంతస్తుని మనం నమ్మడం మనకెంతైనా శ్రేయస్కరమైంది. కనుక ఆ మనము దేవునిపై నమ్మకం ఉంటున్నాము అని అంటే ఏదో చెదిరిపోయే దాని మీద నమ్మకం ఉంచట్లేదు, కానీ కదలని తన వాక్యము, కదలని తన స్వభావము, కదలని తన మాట మీద మనము మన భరోసా పెట్టి దేవునికి సమీపంగా వెళ్ళగలిగిన వారమై ఉంటున్నాం. అంతేకాకుండా ఆయన ఈ కీర్తన ఆ నూట పద్దెనిమిదిలో ఆయన చివరికి వచ్చేసేటప్పటికి ఐదు నుంచి ఇరవై ఒకటి వరకు, ప్రత్యేకంగా ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు యేసు ప్రభుని వాళ్ళు తృణీకరించిన ఆ ప్రవచనాత్మకమైన విషయాలు ఇక్కడ రాస్తా వచ్చారు. ఎప్పుడైతే ఈ విషయాలని ఆ ఇక్కడ ఆ ఈ యొక్క కీర్తనకారుడు తీసుకుంటా ఉంటున్నాడు, ఈ కీర్తనకారుడు దాన్ని అవి ప్రవచనాత్మకంగా రాస్తున్నాడు, కానీ అచ్చంగా యేసు ప్రభువారు వచ్చినప్పుడు ఇవి ఆయన చరిత్రలో అచ్చంగా సెట్ అవుతా వచ్చాయి, ఆ ఆ పరిస్థితిలో కూర్చుంటా వచ్చింది. ఎందుకు అనంటే ఎప్పుడైతే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తామో, అప్పుడు యెహోవా పేరిట వచ్చువారు ధన్యులు అని చెప్తా ఉంటున్నారు. వాస్తవంగా ఆ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఈ అవగాహనే లేదు. అయితే ఆ వీళ్ళు చాలా ఖచ్చితంగా చెప్ప చెప్పగలుగుతా ఉంటున్నారు అని అంటే యెహోవా పేరట దేవుని పనివాడిగా ఎవరైతే వస్తారో వారి పక్షంగా మేమున్నాం. ఆయన మాకు తెలవాల్సిన అవసరం లేదు, కానీ వారి పక్షంగా మేమున్నామని చెబుతూ దాని కొనసాగింపులో ఆయన అంటున్నాడు, ఆ సర్వోన్నత స్థలములలో ఆ హొసన్న, దేవునికి మహిమ అని అంటా ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే ఈ కీర్తనకారుడు రాజు ప్రభు మీద ఎంత ఆనుకున్నాడు, ఎంత ఆధారపడ్డాడో ఆ విషయాల్ని చాలా స్పష్టంగా రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ఆరు నుంచి పదకొండు వరకు మనం చూసినట్లయితే ఆ అద్దెకి తీసుకున్న వాళ్ళు ఈ కుమారుడు రావడంను చూచి ఈయన చంపేస్తే పోలేదు, ఆ పీడా పోలేదు, ఇక పొలం మందే అని అనుకుంటా వచ్చారు. దేవుడు ఈ పరిస్థితిని తారుమారు చేసేస్తా వచ్చాడు. ఎందుకు అనంటే దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని సజీవుడిగా లేపుతా వచ్చాడు. ఆయన సజీవుడిగా లేపి ఆయన చేస్తా ఉంటున్న నిజమ విడ్డూరమైన విచిత్రమైన ప్రార్థన, ఆ తండ్రి వీరు ఏం చేయొచ్చు, వీరు ఎరగరు, క్షమించు అని సిలువను మోసేటప్పుడు ఆయన ప్రార్థన చేస్తా వచ్చాడు. కనుక మన దృష్టి కూడా ఇలాంటి ప్రభుపై పెట్టడము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే ఈ ఈ ఇలా వీళ్ళు ప్రభు మీద ఆధారపడడం, ఇలా ఈ కీర్తనాకారుడు రాజు వీళ్ళు ప్రభు మీద ఆధారపడడం మొదలు పెడతా వచ్చాడు, అంతకంటే క్షేమం మరి ఒకటి లేదు కదా. అపోస్తల కార్యాలు నాలుగో అధ్యాయము పదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు చూసినట్లయితే ఆ అక్కడ ఈ యొక్క మానవ తత్వం గురించి ఆ రాస్తూ ఆ ఎవరన్నా కానీ కాక వాళ్ళ సొంత భక్తి, వాళ్ళ సొంత ఆచారాలు వారికి రక్షణ ఇవ్వవు, కానీ యేసు అనే నామం ఒక్కట్లోనే, యేసు అనే నామం ఒక్కట్లోనే పన్నెండవ వచనంలో మనం చూడొచ్చు. యేసు అనే నామం తప్ప ఇంకా వేరే ఆశ్రయపురమే లేదు. దేవుని మీద ఆధారపడమే, దేవుడే మనల్ని తీసుకొని వెళ్తాడు అనే తాత్పర్యాన్ని ఈ కీర్తన చెప్తా ఉంది. అంతేకాకుండా పేతురు రాసిన మొదటి పత్రిక ఆ రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో, లేక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూసినట్లయితే ఆ ఇదిగో విశ్వసించు వారికి ఈ యొక్క రాయి చాలా ప్రశస్తమైంది. ఎందుకంటే ఈ రాయిని ప్రజలు తృణీకరిస్తా వచ్చారు, కానీ మూలకి తలరాయి అవుతా వచ్చింది అని ఇక్కడ పేతురు రాస్తా ఉంటున్నాడు. మెట్టికి మన జీవితాలలో మనము ఆయన దగ్గరికి రాగలిగితే అన్ని అడుగుల్లో ఆయన దాన్ని చూసుకునేవాడిగా ఉంటాడు, దాన్ని మనల్ని ఎదిగించేవాడిగా ఉంటాడు, పోషించేవాడిగా ఉంటాడు, అన్ని రకాలుగా ఆయన మనకి సరిపోయిన వాడిగా ఉంటాడు. ఒకవేళ మనము దేవునిపై విశ్వాసం ఉంచక మన సొంత శక్తిపై విశ్వాసం ఉంచినట్లయితే ఆ విశ్వాసం ఎక్కువ రోజులు పనిచేయదు. కనుక ఇక్కడ రాజు ప్రభుకి మొరపెడతా వచ్చాడు, ప్రభు విజయం అనుగ్రహిస్తా వచ్చాడు. ఈ రాజు ప్రజలందరితో మందిరం, మందిరం నుంచి ఆ లోపలికి, లోపల నుంచి ఆ శ్రేష్టమైన ఆ బలిపీఠం దగ్గరికి వచ్చేస్తా వచ్చాడు. తన జీవితాన్ని పూర్తిగా దేవుని చేతిలో పెట్టగలుగుతా వచ్చాడు. ఇప్పుడు ఆయన చివరికి వచ్చేసేటప్పటికి అంత చక్కగా ప్రార్థన ఆ చేయగలుగుతా ఉంటున్నాడు, ఆయన చక్కగా కీర్తించగలుగుతా ఉంటున్నాడంటే కీర్తన నూట పద్దెనిమిది చివరిలో ఇరవై ఆరు నుంచి చివరి వరకు చూసినట్లయితే యెహోవా పేరట వచ్చేవారు ధన్యుడు. అంతేకాదు ఇరవై ఎనిమిదవ వచనంలో నీవే మా దేవుడు, నిన్ను స్తుతిస్తాము. ఆ తర్వాత ఇరవై తొమ్మిదిలో ఆయన మంచివాడు, ఆయన ప్రేమ నిత్యం ఉండును అని చెబుతా ఉంటున్నాడు. మెటికి ఆ ఇరవై రెండవ వచనము కూడా, ఆ తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు కూడా ఆ మనము ఈ యొక్క కీర్తనాకారుడు రాజు గురించి రాస్తా ఉంటున్న సందర్భంగా మనము వీటిని చూడొచ్చు. కనుక మన జీవితాల్లో మనం ప్రభుని చూడడము అనేది తప్పు కాదు, కానీ ఏ దృష్టితో చూస్తూ ఉంటున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే మనము దేవుణ్ణి దేవుడిగా చూస్తామో నిజంగా దేవుడు ఆ చూపుని ఎంతైనా ఆస్వాదిస్తాడు. దేవుణ్ణి మన లబ్ధి కొరకే, మన ఇష్టం కొరకే మార్చేసి వక్రీకరిస్తామో దేవుడు మనకి విరోధంగా లేస్తాడు. కనుక ఈ కీర్తన యొక్క వృత్తాంతం ఏంటి అని అంటే, అది పండుగ రోజు పాడే కీర్తన. ఈ కీర్తనకారుడు చాలా భయంకరమైన ఆర్థిక పరిస్థితుల్లో, ఈ కీర్తనకారుడు భయంకరమైన ఇబ్బందుల్లో, భయంకరమైన శ్రమలు, భయంకరమైన పరిస్థితులు రాజును ముట్టడి వేసినప్పుడు దేవుడు రాజుకి ఇచ్చిన ఆ విజయం, మొరపెట్టినప్పుడు రాజుకి ఇచ్చిన విడుదల గురించి రాస్తా ఉంటున్నాడు. ఇప్పుడు ఈ రాజు విడుదల తీసుకుని కృతజ్ఞుడై మందిరం, మందిరం నుంచి లోపలికి, లోపల నుంచి బలిపీఠం దగ్గరకు వచ్చినట్టు మనం చూడొచ్చు. మళ్ళీ కూడా ఇలాంటి అద్భుతమైన జీవితానికి కీర్తనకారుడు పిలుస్తా ఉంటున్నాడు. ఎందుకు అనంటే ఇది ఆ ఆ కీర్తన సమయంలో తాత్కాలికంగా నెరవేర్చబడి ఉంటుంది, కానీ యేసులో నిత్యం మనకు నెరవేర్చబడింది. ఆయన మన పక్షంగా ఉండగా మనకు విరోధముడు, ఆయన మన రక్షణ, ఆయన నామం తప్ప వేరే నామం లేదు. కనుక మనము ఇలాంటి తరంలో జీవిస్తూ ఉంటున్నప్పుడు యేసు సరిపోతాడు అనే విషయాన్ని ఖచ్చితంగా మనం నమ్మితే ఆయన నడిపించేవాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీవెవరో మేము గ్రహించి నీకు మమ్మల్ని మేము పూర్తిగా అప్పగించుకునే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.